రాజకీయాల్లో ఓ నాయకుడికి ప్రజాదరణ పెరుగుతుందని ప్రత్యర్థులు భావిస్తే అనగదొక్కేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తారు. లోపాల కోసం, బలహీనతల కోసం లోతుగా తవ్వుతుంటారు. ఆధారం దొరికితే నిర్ధారించక ముందే ప్రజల మధ్యకు ఆ సమాచారాన్ని పంపించి వ్యక్తిత్వాన్ని డ్యామేజ్ చేసేందుకు వెనుకాడరు. ఇవన్నీ రాజకీయాల్లో అత్యంత సహజంగా జరిగిపోతుంటాయి. ఇంతటి వికృత పోటీ నెలకొన్న రాజకీయాల్లో నిలదిక్కుకొని ప్రజాదరణ పొందడం అనేది సామాన్య విషయం కాదు. ప్రస్తుతం ఏపీ రాజకీయాలు అచ్చం ఇదే తరహాలో ముందుకెళ్తున్నాయి. జనసేన అధినేత Pawan Kalyan Andhra pradesh లో ఎదుగుతున్న ఓ రాజకీయ నేత, ప్రజల్లో మంచి ఆదరణ ఉన్న నాయకుడు, ఎప్పటికైనా రాజకీయాల్లో అగ్రస్థానం చేరుకునే సత్తా సామర్థ్యం ఉన్న నేత. సినిమా నేపథ్యంలోంచి వచ్చిన చరిష్మా రాజకీయాల్లోకి వచ్చాక కూడా కొనసాగుతుండడం ఆయనకున్న ఫాలోయింగ్ కు నిదర్శనమని చెప్పుకుంటారు. అందుకు తగ్గట్టుగానే Pawan Kalyan రాజకీయాల్లో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. AP CM Jaganmohan Reddy Pawan Kalyan పై చేసిన వ్యక్తిగత ఆరోపణలకు సమాధానం చెప్పినప్పటికీ ఆ విమర్శలకు అంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. ప్రజా సమస్యల మీద దృష్టి సారించిన Pawan Kalyan తన మీద చేసిన వ్యక్తిగత ఆరోపణలు పట్టించుకోకుండా భవన నిర్మాణ కార్మికులు ఇసుక కొరత మీద గవర్నర్ను సంప్రదించారు. ఆ తర్వాతే తనపై చేసిన విమర్శలకు సమాధానం చెప్పారు Pawan Kalyan. జనసేన అధినేత Pawan Kalyan ఏపీ గవర్నర్ విశ్వభూషణ్ హరిచంద్ను కలిశారు. భవన నిర్మాణ కార్మికుల కష్టాల పట్ల కనికరించాలని, ఇసుకను అందుబాటులోకి తెచ్చేలా ప్రభుత్వానికి సూచనలు చేయాలని Pawan Kalyan గవర్నర్ను కోరారు. భవన నిర్మాణ కార్మికులకు జీవనోపాధి చూపించేలా ప్రభుత్వాన్ని ఆదేశించమని Pawan Kalyan గవర్నర్ను రిక్వెస్ట్ చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి Pawan Kalyan ను వ్యక్తిగత విమర్శలతో దాడి చేసిన మరుసటి రోజే గవర్నర్ను Pawan Kalyan ఎందుకు కలిశారు, దీని వెనుక వ్యూహమేంటి అనే అంశాలపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. వాస్తవానికి ap cm jagan mohan reddy కంటే భిన్నంగా స్పందించారు Pawan Kalyan. జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శల వల్ల Pawan Kalyan కి కించిత్ నష్టం కూడా కలగదని ఆయన అభిమానులు చెప్పుకుంటున్నారు. ముఖ్యమంత్రి హోదాలో జగన్ తనపై వ్యక్తిగత దాడి చేసి తన విలువను తగ్గించుకుంటే అదే రోజు ప్రజల సమస్య గురించి Pawan Kalyan గవర్నర్కు ఫిర్యాదు చేయడం ద్వారా తన ప్రాముఖ్యత ప్రజలే కానీ వాళ్ళు వీళ్ళు చేసే విమర్శలు కాదు అన్న సందేశాన్ని ప్రజలకు, తన అభిమానులకు పంపించారు Pawan Kalyan. అదే సమయంలో జగన్ తాను దిగజారి చేసిన వ్యాఖ్యలకు Pawan Kalyan చాలా తెలివిగా కౌంటర్ ఇచ్చారు. మీరు మాపై వ్యక్తిగత దాడికి దిగినంత మాత్రాన మేము ప్రజా సమస్యల నుంచి పక్కకు దృష్టి మళ్లిస్తాం అనుకుంటున్నారేమో, అది పొరపాటు అని సూచించారు. జనసేన దృష్టి మొత్తం ప్రజా సమస్యలపైనే ఉంటుందంటూ పవన్ వ్యూహాత్మకంగా స్పందించారు. అమరావతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూడా Pawan Kalyan ఇంగ్లీష్ మీడియాని పూర్తిగా వ్యతిరేకించకుండా, ప్రభుత్వం ఇంగ్లీష్ ఉపాధ్యాయులను సిద్ధం చేయకుండా ఇంగ్లీష్ మీడియం పెట్టిన అంశాన్ని మాత్రమే ప్రశ్నించారు. అన్ని స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం ద్వారా తెలుగు భాషకు నష్టం రాకుండా, విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. Pawan Kalyan వ్యవహరించిన తీరులో మంచి రాజకీయ పరిణితి కనిపించిందనే చర్చ అన్ని మీడియా డిబేట్లలో జరిగింది. Pawan Kalyan ను రాజకీయంగా అనగదొక్కాలని ఇతర పార్టీలు ప్రయత్నించినా అప్రమత్తంగా ఉంటూ వ్యూహాత్మకంగా వ్యవహరించాలనే సందేశాన్ని పార్టీ శ్రేణులకు Pawan Kalyan అందించారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు హుందాగా ప్రవర్తించారు? ఎవరిది రాజకీయ పరిణితి?